Welcome to X PRESS T V. Prakasam జిల్లా మార్కాపురంలోని వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు. అన్నా రాంబాబు మాట్లాడుతూ TDP ఎమ్మెల్యే కందులపై అవినీతి ఆరోపణలు చేశారు. మార్కాపురం నియోజకవర్గంలో ఇసుక, మట్టి, మందు, బియ్యం దోపిడీపై బాధితులతో ఒంగోలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద త్వరలో ధర్నా చేస్తామన్న అన్నా రాంబాబు Veligonda project medical college Markapuram జిల్లా కేంద్రం ఏర్పాటుపై ఎక్కడైనా మీడియా ముందు ప్రజల సమక్షంలో బహిరంగ చర్చకు నేను సిద్ధం అన్నారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ విషయంలో కూటమి ప్రభుత్వ పరిపాలన బాగుందని ఈ ప్రాంత ప్రజలు చెప్తే బేషరతుగా రాజకీయాల నుంచి తప్పుకుంటారు అని మరోసారి చెప్పిన మాజీ ఎమ్మెల్యే వైసీపీ ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు.
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టుకు ఎంత ఖర్చు పెట్టినది? పదహారు పర్సెంట్ ఖర్చు అయినదని చెప్పినారు. అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో కేవలం రెండు శాతం మాత్రమే పనులు జరిగినాయని చెప్పినారు. ఒకసారి సరి అయిన లెక్కలు తీసుకొని రండి. కాగు రిపోర్ట్లు నేను తెప్పించుకొని చూసినా మీరు మాట్లాడిన తర్వాత కాగు రిపోర్ట్లు చూస్తే మీరు చెప్పింది తప్పు అని చెప్పేసి తేటతెల్లమైంది. కాగు రిపోర్టుకు మించిన రిపోర్ట్ ఏముండదు కదా. ఏ సంవత్సరం ఏ ప్రాజెక్టుకు ఎంత ఆ ప్రభుత్వం ఖర్చు పెట్టిందని దానికి ఒకటి. మెడికల్ కాలేజీ విషయం వస్తే నిన్నగాక మొన్న మీరు మాట్లాడిన దాంట్లో పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కేవలం ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే మేము దారాదత్తం చేస్తున్నాము అని చెప్పినారు. కానీ టెండర్ షెడ్యూల్ చూస్తే అరవై ఆరు సంవత్సరాలు ఉంది. ఇటువంటి అన్ని టెక్నికల్గా ఇబ్బంది. నేను నీలాగా నోరుంది కదా అని చెప్పేసి వాడు వీడు అది ఇది అని దుష్కారంగా మాట్లాడలేమో కానీ కాస్త కూస్త నాకు కూడా కొద్దిగా సబ్జెక్ట్ ఉంది మిత్రమా. కాబట్టి మీరు దయచేసి అన్ని సరి చేసుకొని మంచి విషయాలతోటి విత్ డీటెయిల్స్ రండి, చర్చించుకుందాం, తద్వారా ముందుకు పోదాం. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఆదరించినారు, ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఆదరించి మీకు అధికారం ఇచ్చిండ్రు. ఈ నియోజకవర్గాన్ని మీరు గాలికి వదిలేసిండ్రే. ఈ నియోజకవర్గంలో గత పదిహేను నెలలుగా ఈ ప్రజలు ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, మద్యం దోపిడీ, ల్యాండ్ దోపిడీ, బియ్యం దోపిడీ, ప్రజలకు ఇన్ని దోపిడీలు జరుగుతున్నాయే. ఈ దోపిడీల మీద మీరు ఎందుకు దృష్టి పెట్టలేకపోయిండ్రు? మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ఎన్ని దోపిడీలు జరిగినప్పటికీ కూడా మీరు ప్రతిపక్షాలని తిట్టుకుంటా తిరగమనే మీకు అధికారం ఇచ్చింది. మీ బాధ్యత కాదా ఇది? ఇవన్నీ ఎవడైతే దోచుకుంటున్నాడో ఆ దోచుకునేటువంటి వ్యక్తుల్ని దండించి మీరు సక్రమంగా ఈ ప్రాంత ప్రజలకు, ఈ ఈ నియోజకవర్గ ప్రజలకు సరైనటువంటి సేవలు అందించాల్సిన బాధ్యత మీకు లేదా?
మీరు మీ బాధ్యతలను విస్మరించినారు, మీ బాధ్యతల్ని మర్చిపోయినారు. కాబట్టి వైఎస్ఆర్ Congress పార్టీ ఈ విషయాల్లో కూడా తొందరలోనే జిల్లా కేంద్రమైనటువంటి ఒంగోలులో ఈ కార్యక్రమం మీద దర్యా ధర్మ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయబోతున్నాము అనేది కూడా మీడియా ద్వారా తెలియపరుస్తా ఉన్నా. ఇప్పటికైనా మీరు సరి చేసుకొని, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇవన్నీ కూడా దోపిడీలన్నిటిని కూడా ఆపి ప్రజలకు మెరుగైన సేవలు అందించండి. మంచి విధానాలతోటి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడండి. వచ్చే ఎన్నికల్లో తప్పనిసరిగా మీరు, మీ కుటుంబ సభ్యులు, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు మీ ఇష్టం, అది మాకేం అభ్యంతరం లేదు. ప్రజల మన్ననలు పొందేదానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా నోరుంది కదా అని చెప్పేసి వాడు వీడు ఎన్ని మాట్లాడితే, ఇప్పుడు నేను మాట్లాడిన నాకు చేతకాక కాదు, సబ్జెక్టు డైవర్ట్ అవుతుంది. ప్రధానమైనటువంటి మెడికల్ కాలేజీల యొక్క సమస్య పక్కదారి పడతాది, అది పక్కదారి పట్టకూడదు అనేటువంటి దృక్పథంతో నేను మిగిలిన విషయాలన్నీ కూడా జోలికి పోవడం లేదు. దయచేసి నేను మీడియా ద్వారా గౌరవ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, మీరు డేటు, టైము, స్థలము తెలియపరిచినట్లయితే నేను కూడా ఆ తేదీకి వస్తా. మనం మీడియా సమక్షంలోనే చర్చ జరుపుకుందాం. నీవెక్కువ నేను తక్కువ అనేది అవసరంగా నిజంగా వాస్తవాలేందో బయటికి తీద్దాం. నిజంగా నేను తప్పు చేసింటే, పొరపాటు చేసింటే నేను నా మాటకు కట్టుబడి ఉంటాను. లేకపోతే దయచేసి మీరు కూడా ఈ ప్రాంత వాసులుగా, మిమ్మల్ని కూడా ఈ ప్రాంత వాసులు రెండు దఫాలు శాసనసభ్యుడిగా గెలిపించినారు కాబట్టి ఈ ప్రాంత ప్రజల యొక్క రుణం తీర్చుకునేదానికి మీరు కూడా ప్రభుత్వ పెద్దలపై, మీరు మీ కూటమిలో ఉన్నటువంటి నాయకులు, తదితర నాయకులు కూడా మీ మీ పార్టీల యొక్క నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారో, డిమాండ్ చేస్తారో, ఏం చేస్తారో ఈ ప్రాంతానికి అన్యాయం జరగకుండా చూడండి అని చెప్పేసి కోరుతూ అందరికీ నమస్కారం. గవర్నమెంట్ మెడికల్ కాలేజీల వల్ల ప్రయోజనమా? మీరు చెప్పేటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తే ప్రయోజనం చేకూరుతుందా? అలాగే జిల్లా కేంద్రం ఇస్తే పేద ప్రజలకు ఉపయోగమా? ప్రభుత్వ వైద్య కళాశాల అలాగే ప్రభుత్వ ఆసుపత్రి ప్రభుత్వ పరంగా ఉంటే ప్రయోజనమా? అలాగే ఈ ప్రాంతానికి వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళు ఏం అన్యాయం చేసినారు, మీరు ఏం ప్రయోజనం చేసినారు అనేటువంటి వాటి గురించి మీరు చెప్పిన ప్రకారం తేదీ నిర్ణయించండి, సమయం చెప్పండి, స్థలం చెప్పండి. మీడియా సోదరుల ఎదురుగానే ఈ ప్రాంత ప్రయోజనాలు ఆశించి ఈ ప్రాంత శ్రేయస్సు కోరేటువంటి ప్రజల సమక్షంలోనే ఆ కార్యక్రమం చేపడదాం. తద్వారా ప్రజలే అంతిమ నిర్ణేతలుగా ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది చెప్తారు. దాన్ని బట్టి ముందుకు పోదాం. ఒకవేళ అదే ప్రజలు ఈ ప్రభుత్వ కాలేజీ కాలేజీ మేమేం చెప్తున్నాం, ప్రభుత్వ కాలేజీ ప్రభుత్వ పరంగానే ఉండాలి. అక్కడ వైద్యం కూడా పేదవారికి డబ్బున్నా లేకపోయినా ప్రతి ఒక్కరికి కూడా మెరుగైన వైద్య సేవలు ప్రభుత్వం ద్వారానే అందాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరేమంటున్నారు? పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా కూడా ఎలాంటి నష్టం లేదు అని చెప్తున్నారు. ఈ రెండింటిని గురించి మాట్లాడదాం, మిగిలిన విషయాలు కూడా మాట్లాడదాం. ప్రజలు వైఎస్ఆర్ Congress పార్టీ తప్పు చేస్తుంది, తెలుగుదేశం నాయకులు కూటమి నాయకులు చెప్పేదే నిజము, వాళ్ళ మీద పాపం వీళ్ళు వాళ్ళు మంచి పరిపాలన అందిస్తుంటే వైసీపీ.